Welcome to my channel అండి, పద్మజ పసుపులేటి. నేను ఒక బంగారం కొనేటప్పుడు ఏ విధంగా చేయాలా అనే దాని గురించి చెప్తున్నా. మనం బంగారం కొనేటప్పుడు ఎవరినన్నా ఇదివరకంతా ఎవరన్నా తీసుకెళ్తా ఉండేవాళ్ళం. ఫ్రెండ్స్ని కానీ చుట్టాలను కానీ తీసుకెళ్ళేవాళ్ళం. తీసుకెళ్ళినందువల్ల మంచిదా, తీసుకెళ్ళనందువల్ల చెడ్డదా, ఏది దాని గురించి నా అనుభవంతో చెప్తున్నా. నేను అన్నట్లు నా అనుభవంతో చెప్తున్నాను. మనం వెళ్ళేటప్పుడు తీసుకెళ్తే ఒక ఇది ఉంటుందండి. మనం కొనుక్కునేవి కొనుక్కోలేకపోతాము. వాళ్ళు మనం చూస్తూ ఉంటాము, మనం ఒకటి అనుకుంటాము, మనసులో ఒకటి అనుకుంటాము. అక్కడ చాలా వెరైటీలు ఉంటాయి. నేనైతే ఏం చేస్తానంటే ముందుగానే నేను అనుకున్న నగ ఏ మోడల్ తీసుకోవాలా ఏంటి అని అన్నీ అనుకుని అన్నీ ఒకసారికి రెండు సార్లు వెళ్ళి చూసి కూడా వస్తూ ఉంటానండి. ఒకసారికి రెండు సార్లు వెళ్ళి చూసి కూడా వస్తూ ఉంటా. నేను వెళ్ళేటప్పుడు ఎవరిని తీసుకెళ్ళనండి. మా వారిని తప్ప నేను ఇంకెవరిని తీసుకెళ్ళను. మా కోడల్ని కానీ మా కొడుకుని కానీ మా చుట్టాలను కానీ ఎవరిని కూడా తీసుకెళ్ళను. మా వారిని ఒక్కరినే తీసుకెళ్తా. మేమిద్దరమే వెళతాం. వెళ్ళి నేను ప్రశాంతంగా ఎంతసేపు అయినా ఉండి మనకు నచ్చినవి చూసుకొని అవి ఎన్ని గ్రాములు ఏంటి అవన్నీ కూడా ఎట్లా తీసుకోవాలంటే మనకి మామూలుగా రేట్ ఇంతని ఉంటుంది కదండి, గవర్నమెంట్ రేటు ఉంటుంది కదా. ఆ రేటు మనకు షాప్లో డిస్ప్లే చేస్తూ ఉంటారండి. లేకున్నా వాళ్ళు చెప్తారు. మనం అడిగితే ఈ రేట్ ఎంత ఉంది అని అంటే, ఈరోజు రేట్ ఎంత అండి బంగారం అని అడుగుతాం అన్నట్లు. అడిగితే చెప్తారు, ఆ రోజు రేటు చెప్తారు. దాన్ని బట్టి మనం ఎంత ఏంటి అని తూకం వేసి ఎన్ని గ్రాములు ఉంది, దాంట్లో రాళ్ళు గిళ్ళు ఎన్ని ఉన్నాయి అవి కూడా తీసేస్తాము. బంగారం ఎంత రేటు ఉంది అది కూడా చూస్తాము. మళ్ళీ మనం మనుషుల్ని తీసుకెళ్ళినందువల్ల ఏమవుతుందంటండి, మన ఫ్రెండ్స్ని కానీ ఎవరినైనా తీసుకెళ్తే వాళ్ళు అది ఇది అని అంటూ ఉంటారు, అది అని నాకంటారు, ఈ నాకంటారు, మనం కన్ఫ్యూజ్ అయిపోతాం. మనం మెదడులో ఒకటి పెట్టుకొని పోతాం కదా మైండ్లో. మనం వాళ్ళు అవి ఇవి అనేప్పటికల్లా మనం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం. కానీ నేను కాను, నేను ఏదనుకుంటే అది వెళ్తా. కొంతమంది ఆడవాళ్ళు ఎట్లా, ఆడపిల్లలు ఎట్లా అంటే మనసు ఇంకో పరిపరి విధాలు పోతుంది, పరిపరి విధాలు పడుతుంది. వాళ్ళు చెప్పింది కూడా చూస్తూ ఉంటాము. అలా కూడా మనం అనుకున్నది తెచ్చుకోలేకపోతూ ఉంటాము. అట్లా అనుకుని అట్లా ఉంటుంది. ఓసారి నేను మాకు చుట్టాలు అవుతారులేండి, అక్క వరుస అవుతుంది. ఆమెను ఎప్పుడో నా చిన్నప్పుడు తీసుకుని వెళ్తే నేను నక్లీస్ కొనుక్కున్నా ఒకటి, రాళ్ళ నక్లీస్, తెల్ల రాళ్ళది కొనుక్కుంటే ఇంకా అది చూస్తూ ఉన్నానంటే, అక్క చూడక్క అని అంటాను. అక్కే కదా చూడంటక అంటా ఉంటే నాకేమో వాళ్ళు అర్థం ఇచ్చారు అన్నట్లు. అర్థం ఇస్తే నేను అద్దంలో చూస్తున్నా, చూస్తూ అంటే నాది నేను చూసుకుంటున్నా. మళ్ళీ చూసి ఆమె అక్క కూడా కనబడింది అన్నట్లు. ఇట్లా చూస్తే ఆమె ఎటో చూస్తుంది, నా నక్లీస్ చూస్తల్లా.
నా నక్లీస్ చూస్తలే ఆమె. ఆమె ఎటో వేరే దిక్కు చూస్తూ ఉంది. మనం అనుకుంటాం మనది చూస్తుంది, మనకు చెప్తారు కావచ్చు అని మనం తీసుకెళ్తాం వాళ్ళని. అట్లా కూడా చేస్తూ ఉంటారండి. అలా కూడా చేస్తూ ఉంటారు. బాగుంది బాగుంది అంటారు ఊరికనే. బాగుంది అక్క అని అన్నాం అనుకో, బాగుంది బాగుంది అంటారు. కానీ చూడరు, మన దాని ఇంకా చూడరు అన్నట్లు వేరే దగ్గర చూస్తూ ఉంటారు. మళ్ళా ఇంకా ఇదివరకు చిన్నప్పుడు అంటే మనం అందరిని అమ్మని అక్కని వాళ్ళని వీళ్ళని తీసుకుని వెళ్తూ ఉండేవాళ్ళం. మనం కూడా పెద్ద అయ్యాంగా, మనం కూడా పెద్ద అయ్యాము. పిల్లలు కూడా ఇప్పుడు ఆన్లైన్లో అన్నీ తెలుస్తున్నాయి కదండి మనకి. ఆన్లైన్లో అవి ఎన్ని గ్రాములు ఎంత తరుగు మజూరీ ఉంటుంది. ఏదన్నా మనం అడగాలనుకుంటే తక్కువ చేయాలంటే తరుగు మజూరిలోనే చేస్తారు. తరుగు 16% ఉంటుంది, 8% ఉంటుంది. మనం ముందుగానే అడగాల, గాజులు ఎంత పర్సంటేజీ తరుగు వేస్టేజీ, మళ్ళా గొలుసులు తీసుకుంటే గొలుసుకి ఎంత వేస్టేజీ అవి అడగాలన్నట్లు. వేస్టేజీలో తగ్గించే అవకాశం ఉంటుంది. మనం బంగారంలో వేస్టేజీలో మనం తక్కువ చేసుకోవచ్చు. 16 అన్నాడు, 16 అన్నాడు పర్సెంట్ అన్నాడు అనుకో, మనం లేదండి 10% వేస్టేజ్ తీసుకోండి అన్నాడు అడగచ్చు. తక్కువ నుంచి ఎక్కువకు పోవాలన్నమాట, ఎక్కువ నుంచి తక్కువకు రాకూడదు. మనం 10% అన్నాడు అనుకో, లేదండి 12%, 15% అన్నాడు అనుకో, మనకు తగ్గుతుందిగా. 12% అంటే తగ్గుతుంది అన్నట్లు అలా అడిగి తీసుకోవాలి, ఎక్కువ అడగకూడదు. పర్సంటేజ్ వాళ్ళు 15% అన్నారు, మనం 10%కి అడగాల. అట్లా ఏదైనా కానీ ఏ వస్తువు బేరం ఆడినా కానీ మనం కొంచెం తక్కువే అడగాల. ఒక రూపాయి తక్కువ అడిగాడు అనుకో, వాళ్ళు దాని మీద ఇంకొక రూపాయి పెట్టుకొని మనకు వస్తుంది. ఆ విధంగా కొనుక్కోవచ్చు. బంగారం కూడా ఏం చేయాలంటే బంగారంకి వెళ్ళినప్పుడు షాప్కి ముందుగానే అన్నీ చూసుకోవాలా. మనకి ఏది కావాలా, ఏ వస్తువు కావాలా ఇంటికాడ డిసైడ్ చేసుకోవాలా. ఆ యొక్క విభాగంలోకి వెళ్ళి చూసుకోవాలి. గాజులు దానికి, బంగారం చెవు కమ్మలు దానికి చూపించేది. ఈ చెవు కమ్మలకి వెళ్తాం కదా, అప్పుడు చెవు కమ్మలు కూడా మనం ఫలానా తీసుకోవాలనుకుంటాం అనుకో, ఆ చెవు కమ్మలు కూడా ఆడ మోడల్స్ చూడాలా. మనకి ఉట్టి గోల్డ్లో కావాలా, లేకపోతే ముత్యాల్లో కావాలా, మళ్ళీ రాళ్లలో కావాలా, ఏదిలో కావాలన్నా కానీ ఆ విధంగా తీసుకోవచ్చు మనం. కాబట్టి మనం ముందుగానే వెళ్ళి తీసుకోవాలి. మనుషుల్ని తీసుకువెళ్తే ఒక లాభం అండి, తీసుకెళ్ళకపోతే ఒక నష్టం. నష్టము ఉంది, లాభము ఉంది. మనకి అనుకూలంగా మన ఇంట్లో వాళ్ళని తీసుకుని వెళ్ళండి. అని ఎక్కువగా భర్తని తీసుకెళ్తే మనకు అన్ని చేసి చూస్తూ ఉంటారు కాబట్టి కొడుకుల్ని తీసుకెళ్ళచ్చు, కూతుళ్ళు తీసుకెళ్ళచ్చు. బయట వాళ్ళని తీసుకెళ్తే ఇంకో రకంగా ఉంటుంది అక్కడ. కాబట్టి తీసుకెళ్తే ఒక లాభం, తీసుకెళ్ళకపోతే ఒక నష్టం. చూసి ఆలోచించి బంగారం కొనేటప్పుడు తీసుకెళ్ళవలసింది తీసుకెళ్ళ మనుషులు, ఏ మనుషులను తీసుకెళ్ళాలా చూడండి. చూసి ఆలోచించి మీరు బంగారం షాప్కి వెళ్ళినప్పుడు తీసుకెళ్ళండి. తీసుకెళ్తే వాళ్ళకి మనకి సేవ్ చేస్తారనుకుంటే తీసుకువెళ్ళండి. శ్రేయస్ అంటే ఏముంది, మంచి నగ చూస్తారు, కొంచెం బేరం ఆడతారు, అవన్నీ ఉంటాయండి. అవన్నీ చేయొచ్చండి. ఇదేనండి నా వీడియో. నా వీడియో చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయట్లేదు, గంట కొట్టలేదు, షేర్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు, పద్మజాని ముందుకు పంపట్లేదు. ఉంగరాలు కొనుక్కోవాలని వెళ్ళినప్పుడు కూడా మనకి ఎన్ని గ్రాముల్లో కావాలి చూపించండి. మనకు ఉంగరాలు కొనుక్కోవడానికి వెళ్ళినప్పుడు మనకి ఎన్ని గ్రాముల్లో కావాలో చూసుకోండి. చూసుకుని అన్ని గ్రాముల్లో క్వాలిటీ చూడాలి. క్వాలిటీ కూడా 916 అంటే బాగుంటుంది. దానికి ఒక్కోసారి మామూలు కొట్లో కొంచెం తక్కువ కూడా ఉంటాయి, క్వాలిటీ తక్కువ ఉంటుంది, అది కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు 9% అని వస్తుందా అని అంటున్నారు, ఇంకా రాలేదు. అది కూడా వస్తే చూసుకోవచ్చండి. కానీ విలువ ఉండదు వాటికి. ఈ బంగారానికి ఉన్నంత విలువ 9% క్వాలిటీ దానికి ఉండదండి, డబ్బు విలువ ఉండదు. కాబట్టి పెట్టుకోవచ్చు, అవి నల్లగావు బాగుంటాయి, పెట్టుకోవచ్చు. ఇదేనండి నా వీడియో. నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్.